నేను ప్రేమించిన అమ్మాయి వేరే ఒకరి పక్కన ఉండడం చూసి తట్టుకోలేకపోతున్నాను అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసిన Naga Chaitanya. Samantha Naga Chaitanya ప్రేమించుకొని అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీరిద్దరూ ఒకరికొకరు ప్రాణంగా ఎన్నో సంవత్సరాలు ప్రేమించుకొని ఇంట్లో పెద్దల్ని ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నారు. ఇక ఇద్దరు మొదట్లో ఎంతో చక్కగా తన లైఫ్ని లీడ్ చేసిన వస్తూ వస్తుండడంతో వీరిద్దరి మధ్య మనస్పర్ధలు ఏర్పడి విడిపోవడం జరిగింది. వీరిద్దరు విడిపోయినప్పటికీ వీరిద్దరి కపుల్ని జనాలు అయితే మర్చిపోలేకున్నారు. వీరిద్దరి మధ్య చాలా వీడియోస్ వచ్చారు. ఇక జనాలకి వీరిద్దరు ఫేవరెట్ కపుల్గా మారిపోయారు. ఇక ఏదో దిష్టి జరిగింది, ఏదో దిష్టి తగిలితే మాత్రం వీళ్ళు ఇలా విడిపోయారు, అంత చక్కగా ఉండే జంట ఎలా విడిపోయారు అంటూ అందరూ షాక్ అయ్యారు వీరు విడాకులు తీసుకోవడంతో. ఇక వీరు విడాకులు తీసుకున్న కొద్ది రోజులకి Naga Chaitanya శోభితని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక ఇదే విషయాన్ని Naga Chaitanya మాట్లాడుతూ, మేమిద్దరం కలిసి ఉన్నప్పుడు samanthaకు ఎన్నోసార్లు చెప్పి చూశాను, కానీ తను మాత్రం వినలేదు. మాకు డైవర్స్ అయిన తర్వాత కూడా చాలాసార్లు చెప్పాను, కానీ శామ్ నా దగ్గరికి రాలేదు, నా మాట వినలేదు. ఇక ఎన్ని రోజులని నేను ఒంటరిగా ఉంటాను, అందుకోసమే శోభితను పెళ్లి చేసుకున్నానని Naga Chaitanya అన్నారు. ఇక ఇది విన్న వీరి ఫ్యాన్స్ అయితే, మరి మీరు ఒంటరిగా ఉండలేనప్పుడు శామ్ మాత్రం ఎలా ఒంటరిగా ఉంటారు, తను కూడా ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకొని సెటిల్ అవ్వాలి కదా అని కామెంట్లు అయితే వస్తూ.